Hi friends, welcome to our channel. ఈరోజు నేను చికెన్ బిర్యానీ సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగా చక్కగా కుదిరింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. తొందరగానే అవుతుంది, మరీ ఎక్కువ ఇబ్బంది లేకుండా సింపుల్గా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకునే విధంగా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నేను రెండున్నర కిలోలు తీసుకున్నాను చికెను. ఇది ఎలా చేయాలో చూపిస్తాను, ఫుల్ వీడియో చూడండి. బ్రౌన్ ఆనియన్ అండి, ఫ్రై చేసినవి తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా పుదీనా, అలాగే కొత్తిమీర, ఇవన్నీ ఒక గుప్పెడు గుప్పెడు తీసుకున్నాను నేను. చికెన్ ఎక్కువగా ఉంది కాబట్టి తీసుకున్నాను నేను. అలాగే పచ్చిమిర్చి వేసుకోండి, ఒక పది వరకు వేసుకున్నాను, చిన్న చిన్నవి. కారం కూడా ఎక్కువ ఏం లేవండి. కొద్దిగా సాల్ట్ వేసి ఇది మెత్తటి పేస్ట్ లాగా చేసి పక్కకు పెట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు చికెను నేను బాగా కడిగి పక్కకు పెట్టుకున్నాను. దీంట్లో కారం, సాల్ట్ మీరు ఎంత సరిపోతుందో అంత వేసుకోండి. నేనైతే టూ అండ్ హాఫ్ ఉంది కాబట్టి ఒక ఎనిమిది స్పూన్ల వరకు వేసుకున్నాను టీ స్పూన్స్ తోటి. సాల్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి చూడండి. అలాగే సాజీరా, లవంగాలు, ఇలాచీ లవంగాలు, ఇలాచీ కొంచెం ఎక్కువ వేసుకున్నాను, లవంగాలు రెండు మూడు వేసాను, ఎందుకంటే పౌడర్ వేస్తాను కాబట్టి. అలాగే మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లవర్ ఒకటి, మరాఠీ మొగ్గ, ఆకు బగారాకు అండి, చెక్క వేసుకోండి. అలాగే ఇందులోనే కొద్దిగా పసుపు కొద్ది టీ స్పూన్ అంత వేసుకున్నాను. జీలకర్ర పౌడర్ అండి, మనకి ఇందులోనే కొంచెం గరం మసాలా పౌడర్ వేసాను. అలాగే కుంకుమ పువ్వు ఉంటుంది కదండి, అది వేసుకున్నాను నేను కొద్దిగా. చూడండి, కొద్దిగా వేసుకున్నాను. ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోండి. మళ్ళీ ఇలా ముక్కలుగా కట్ చేసి ఒక రెండు మూడు వేసుకున్నాను. పెరుగు అండి, టూ అండ్ హాఫ్ ఉంది కాబట్టి నాకు హాఫ్ కేజీకి కొంచెం తక్కువ వేసుకున్నాను. రోజ్ ఫ్లవర్స్ అండి, ఎండబెట్టినవి ఉంటాయి కదా అవి. కొత్తిమీర పుదీనా కూడా కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి, తగినంత ఆయిల్ వేసుకోండి. ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అదే వేసుకుంటున్నాను నేను. చూడండి, ఇవన్నీ చక్కగా వేసుకొని ఒక నిమ్మకాయ పిండుకోండి, రెండు పడతాయి. నేను పెద్ద సైజు ఒకటి పిండినాను.
చూడండి, ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకొని చక్కగా కలుపుకోవాలి మొత్తం వీటికి పీసెస్కి చాలా బాగా పట్టేంత వరకు. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోండి. లాస్ట్లో నేను కొంచెము కరివేపాకు, ఆనియన్ ఫ్రై చేసినవి ఉంటాయి కదా, అవి కూడా కలిపాను. మా ఇంట్లో ఎక్కువగా తింటారు ఫ్రైడ్ ఆనియన్స్, కానీ కరివేపాకు ఎక్కువ ఉండాలి బిర్యానీ చేస్తే, అందుకే నేను ఎక్కువ వేసాను. ఇది కాసేపు పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు రైస్ అండి. నేను రైసు గ్లాస్ తోటి ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నాను, అంటే కే దగ్గర దగ్గర కేజీన్నరకు ఎక్కువ ఉన్నాయండి రైస్. ఇప్పుడు రైస్ ఉడికించుకోవడం కోసము ఆయిల్ వేసాను. సాజీరా కొద్దిగా, చెక్క, ఇంకా సాజీరా, చెక్క, రెండు లవంగాలు, ఇలాచి వేసుకొని పచ్చిమిర్చి, బగారాకు వేసుకోవాలి. ఇంకా నేను చికెన్ కర్రీలో కలిపేటప్పుడు వేసాను కాబట్టి అవి తక్కువగా అండి. ఇంక ఎట్లాగో మసాలా పౌడర్ కూడా వేసానని వేయలేదు. మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే. మేము కొద్దిగా తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసుకున్నాను. పుదీనా అండి. ఇలా అన్నీ చక్కగా కలుపుకొని మేము four and half glasses water బియ్యం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వాటరు దానికి సరిపడా వేసుకోవాలి. నైన్ పడతాయి. ఇంకా నైన్ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ గ్లాస్తో అండి four and half portion rice nine పడతాయి. ఆ గ్లాస్ కొంచెం పెద్దదండి. ఈజీగా ఒక ట్వెల్వ్ మెంబర్స్ తినొచ్చు ఈ బిర్యానీ. ఇలా వాటర్ వేసేసుకొని సాల్ట్ వేసుకొని మూత పెట్టి మరిగించుకోండి. ఆలోపు చికెన్ పక్కన గ్యాస్ పైన పెట్టుకుందాం మనము. సిమ్లో పెట్టి పెట్టుకుంటే కొంచెం తొందరగా అవుతుంది. చూడండి, ఇలా పెట్టేసి ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ సిమ్లో పెట్టేసుకోండి. చూడండి, నెయ్యి వేసుకుంటున్నాను నేను. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. Tea table spoon tea spoons అంత త్రీ వేసుకున్నాను. మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేయండి. ఇక చూడండి, మధ్యలో చూస్తే వాటర్ మొత్తం మరుగుతున్నాయి అప్పుడే. ఇంక ఇందులో రైస్ వేసేసుకుందాం మనం. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నాం కదా, వేసేసుకుందాము. ఈ నీళ్ళు మరిగేటప్పుడు ఇందులో వేసేసుకొని పూర్తిగా ఉడకకుండా ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికినాక చికెన్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని సాల్ట్ వేసి కలిపి మూత పెట్టేసుకోండి. నేను ఆ సాల్ట్ వేసేది మీకు చూపించలేదు, మీకు ఎంత పడుతుంది అనిపిస్తే చూసి వేసుకోండి. ఇలా మూత పెట్టేసేయండి కొద్దిసేపు, ఒక ఫైవ్ మినిట్స్. ఆలోపు చికెన్ చూడండి, ఇది కూడా ఉడుకుతుంది. సిమ్లో పెట్టాము కదా. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి మనము. కొద్దిగా కలిపేసి చూడండి, చక్కగా ఉడుకుతుంది. ఇంకా ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాం మనము. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువనే ఉడికింది. ఇందులోంచి తీసి మనము చికెన్లో వేసేసుకుందాము. చూసారా, ఇప్పుడు ఆల్రెడీ అందులో పెరుగు కలిపాము కాబట్టి మనకు వాటర్ కూడా ఉంటుంది చికెన్లో, కాబట్టి సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, చికెన్లో వేసేసుకుందాం మనము. ఒక లేయర్ వేసుకోవాలి, ఫుల్గా వేసుకోకుండా ఫస్ట్ ఒక లేయర్ వేసుకోండి. ఇలా మొత్తము చక్కగా పరచండి. ఇట్లా మొత్తం వెడల్పు అనుకోవాలి, ఒక దగ్గర వేయకుండా చుట్టూ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులో మనకు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాము. ఒక లేయర్లో ఆనియన్స్ వేసుకొని అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసుకోండి. మా ఇంట్లో ఆనియన్స్ ఎక్కువ తింటారు అనేసి నేను కొంచెం ఎక్కువగానే వేసాను. చూడండి, ఎక్కువగా ఉన్నాయి. మీకు నచ్చకపోతే నార్మల్గా వేసుకోండి. ఇలా కొత్తిమీర పుదీనా కూడా ఒక లేయర్ వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు మూత పెట్టండి. ఆలోపు ఇంకా రైస్ ఉంది కదా, అది కూడా ఉడుకుంటుంది. చూడండి, ఒక పక్కన రైస్ ఉడుకుతుంది కదా, ఈ రైస్ అంతా పూర్తిగా ఉడికేంత వరకైనా పర్లేదు, మనకు సరిపోతుంది అనిపిస్తే కొంచెం వాటర్ తీసేసుకొని మిగతాదంతా అందులో వేసేసుకోవచ్చు. చూడండి, rice almost seventy eighty percent ఉడికింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక లేయర్ వేసేసుకుందాము. అది పూర్తిగా ఉడికేలోపు వాటర్ అంతా సరిపోతుంది సరిగా. చూడండి, ఇలా మళ్ళీ ఒక లేయర్ వేసుకుందాము. మేము ఒక టెన్ మెంబర్స్ ట్వెల్వ్ మెంబర్స్ వరకు చేసాము కాబట్టి కొంచెం ఎక్కువగా ఉంది క్వాంటిటీ. చూడండి, మళ్ళీ కొద్దిగా ఆనియన్స్ కొత్తిమీర పుదీనా వేసుకుందాము. ఇలా వేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఇంకా మిగిలిన రైస్ కూడా అలాగే వేసేసుకోవాలి లాస్ట్లో. చూడండి, చాలా టేస్టీగా అయ్యింది నాకైతే. చూడండి, మిగతాది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇలా మొత్తం చక్కగా పరిచేసుకొని దీని మీద మిగిలిన ఆనియన్ కొత్తిమీర పుదీనా వేసుకొని మూత పెట్టి ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. సిమ్లో పెట్టి ఉంచాలి. దానిపైన మూత పైన బరువు పెట్టండి ఏదన్నా. నేను ఇది పెట్టాను, రోల్ ఉండే చిన్నది, అది పెట్టేశాను. నేను ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను.
చాలా తొందరగా అయ్యిందండి. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకొని చూపిస్తాము. మా పిల్లలు తినేస్తున్నారు, ఇంకా డైరెక్ట్ పెట్టేస్తున్నాము, అప్పటికే లేట్ అయిపోయింది. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందంటే పీస్ కూడా చాలా చక్కగా ఉడికింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఎంత చక్కగా ఉందో, సూపర్ టేస్టీ ఉందండి. కంపల్సరీ ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.